Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వటం మర్చిపోవద్దండి. మీరిచ్చే పాయింట్సే నాకు చాలా ఎంకరేజ్మెంట్గా అనిపిస్తుంది. ఇలాంటి మరిన్ని స్టోరీస్ మీ ముందుకు తీసుకొని రావడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అతను గట్టిగా ఊపిరి పీల్చుకొని ఏదో ధైర్యం తనకి అందినట్లుగా అనిపిస్తూ ఉంటే, ఒకసారి కాంతగారి ఫోటో నేను చూడొచ్చా? ఇంతకు ముందు కూడా ఒకసారి నువ్వు నాకు చూపించినట్లు గుర్తు, కానీ ఆమె ఫేస్ నాకు క్లారిటీగా గుర్తులేదు. ఆ రోజు కూడా నేను ఆపరేషన్ అయ్యి వచ్చేసరికి నా భార్యకి డెలివరీ కంప్లీట్ చేసేసి తను ఇక్కడ నుంచి వెళ్ళిపోయింది. నేను తనని చూడటానికి కుదరలేదు అని అన్నాడు అభినవ్. దానిలో భాగ్యమే ఉంది, ఇప్పుడే నీకు చూపిస్తాను. తను నేను కాలేజీలో బెస్ట్ ఫ్రెండ్స్ అంటూ తన ఫోన్లో ఉన్న కాంతా ఫోటోని ఓపెన్ చేస్తూ ఉంటుంది మయూరి. అభినవ్ కూడా కాంతా ఫోటోని చూడటానికి చాలా ఆతృతగా చూస్తూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు కాంతా ఫోటో చూస్తానా అన్న ఎగ్జైట్మెంట్తో. మీరు కాంతా గురించి చెప్పిన తర్వాత నేను చాలాసార్లు నెట్లో సెర్చ్ చేశాను. డాక్టర్ ప్రొఫైల్గా ఆమె ఫోటో ఎప్పుడూ నాకు కనిపించలేదు. నవ్వుతూ ఉన్న చిన్న పాప ఫోటో కనిపిస్తుంది. ఎందుకని అలా అని అడిగాడు అభినవ్. హో అదా, తనకు చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం, అందుకని అలా పెట్టుకుంది. అదే కాక తన గురించి పబ్లిసిటీ చేసుకోవటం తనకు పెద్దగా ఇష్టమేమీ లేదు. ఏదైనా అంటే మన డ్యూటీ మనం చేస్తున్నాం అంటుంది. కనీసం తన ఫోటో కూడా ఎవరూ చూడటం తనకు పెద్దగా నచ్చదు అంటుంది. అందుకే అలా చేసింది అని ఫోన్లో ఆమె ఫోటో కోసం చర్చ చేస్తూనే అభినవ్కి సమాధానం చెప్పింది మయూరి. హో అవునా అని అతను అంటూ ఉన్న సమయంలోనే దొరికింది అని ఫోటో అతనికి చూపిస్తున్న సమయంలోనే కరెక్ట్గా ఆమెకు తన భర్త నుండి ఫోన్ వచ్చింది. ఒక్క నిమిషం అభినవ్ అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు మనోజ్ అంటూ మయూరి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతుంది తన భర్తతో ఫోన్ కాల్ మాట్లాడుతూ. హబ్బా, మనోజ్ కూడా ఇప్పుడే తనకి ఫోన్ చేయాలా అనుకొని నీరసపడతాడు, కాంతా ఫోటో చూడలేకపోయాను అని. సర్లే, తన దగ్గర ఫోటో ఉంది కదా, తర్వాతైనా చూడొచ్చు అనుకుంటాడు. అంతలో తనకు పేషెన్స్ రావటంతో అందులో బిజీ అయిపోతాడు. ఇక మయూరి కూడా ఆ విషయం మర్చిపోయి తన పనిలో బిజీ అయిపోయింది. అమెరికాలో ఉన్న పద్మభూషణ్ నీరజ్కి ఫోన్ చేస్తాడు.
అమ్మో, ఇప్పుడు తాతయ్య నాకెందుకు ఫోన్ చేస్తున్నారు? ఒకవేళ కాంతా కోసం అయితే, ఇంతకు ముందు కూడా కాంతాతో నేను మాట్లాడాలి అన్నారు. ఒకవేళ కాంతా గురించి అడిగితే నేను ఏమని సమాధానం చెప్పాలి? కాంతా ఇంట్లో లేదు అని తెలిస్తే బాధపడతారేమో, ఎలా అని ఆలోచిస్తూ ఫోన్ లిఫ్ట్ చేయటానికి తన చేతులు రావు. అలా ఫోన్ వైపే చూస్తూ ఉంటాడు. అప్పుడే నీలిమ తన దగ్గరకు వచ్చి, ఏంటండి ఫోన్ వస్తుంటే లిఫ్ట్ చేయకుండా అలా చూస్తున్నారు, ఇంతకీ ఎవరు మీకు ఫోన్ చేస్తున్నారు అని నార్మల్గా అడిగింది. తాతయ్యే ఫోన్ చేస్తున్నారు, కాంతా గురించి అడిగితే ఏం చెప్పాలో అర్థం కాక ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు అని అన్నాడు. ఆమె ఒక్క నిమిషం ఆగి, మీరు ఇప్పుడు లిఫ్ట్ చేయకపోతే ఇంకా తాతయ్యకు అనుమానం పెరిగిపోతుంది కదా, ఫోన్ లిఫ్ట్ చేసి తాతయ్యకు ఏదో ఒక సమాధానం చెప్పండి. అతను కూడా అంతకు మించి వేరే మార్గం లేదు అనుకొని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఇక్కడ నీరజ్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకోవటం ఆలస్యం. అటువైపు నుండి తాతయ్యకి నీరజ్ వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేశారు అని అర్థమై, ఏంట్రా ఫోన్ ఎత్తటానికి ఎంతసేపు, ఎన్నిసార్లు నీకు ఫోన్ చేయాలి, ఫోన్ లిఫ్ట్ చేయాలి అని తెలియదా? నువ్వు ఎలాగూ ఫోన్ చేయటం లేదు, కనీసం నేను ఫోన్ చేసినప్పుడైనా ఫోన్ ఎత్తి మాట్లాడాలి అని తెలియదా? నీకంటే ఆ కాంతానే నయంరా. తాతయ్య నా ఫోన్ పగిలిపోయింది, నేను మీకు ప్రతిరోజు ఫోన్ చేయటం కుదరదు, ఇప్పుడు నా ఫ్రెండ్ ఫోన్తో ఫోన్ చేస్తున్నాను, నేను అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను, సారీ క్షమించండి అని ఎంతో బాగా మాట్లాడిందిరా. నిజంగా నీకంటే నీ చెల్లెలే చాలా బెస్ట్, దూరంగా ఉన్న తాతయ్యను గుర్తుపెట్టుకుని మరీ ఫోన్ చేసి మాట్లాడింది అని అన్నాడు. నీరజ్ ఒక్కసారిగా కూర్చొని ఉన్నవాడు పైకి లేచి, కాంత మీకు ఫోన్ చేసిందా తాతయ్య అని ఆశ్చర్యంగా అడిగాడు. అదేంట్రా అంత ఆశ్చర్యంగా అడుగుతున్నావు? ఏ నా మనవరాలు నాకు ఫోన్ చేయకూడదా? లేకపోతే ఫోన్ చేయకూడదు అని ఏమైనా తనకి ఆంక్షలు పెట్టావా ఏంటి? లేకపోతే ఇంకేదైనా జరిగిందా అని సీరియస్గా అడిగారు పద్మభూషణ్ గారు. చిచి చిచి, అలాంటిది ఏమీ లేదు తాతయ్య, తన ఫోన్ పగిలిపోయింది కదా, నా దగ్గరకు వచ్చి ఫోన్ కూడా అడగలేదు, అందుకని అలా అడుగుతున్నాను, అంతే అంతే అని తన మాటలని తాను సరిచేసుకుంటాడు నీరజ్, తాతయ్యకు ఎటువంటి అనుమానం రాకుండా. అంతేనా, నేను ఇంకా ఏంటో అనుకొని భయపడ్డానులే ఒక్క క్షణం అని అన్నారు పద్మభూషణ్.
నీలిమకి అతని మాటలు అర్థం కాక ఏం జరిగింది అని అడుగుతుంది. అతను కూడా తర్వాత చెప్తాను, ఇప్పుడు కాదు అన్నట్లుగా తాతయ్యతో ఫోన్ మాట్లాడుతూనే నీలిమకి సైగలు చేసి చెప్పాడు. అలా తాతయ్య మనవడు ఇద్దరూ కూడా సరదాగా కాసేపు కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. నీలిమతో కూడా పద్మభూషణ్ గారు కాసేపు ఫోన్ మాట్లాడారు. సరే జాగ్రత్తగా ఉండండి అని తాతయ్య ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడు నీరజ్ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాడు. అప్పటి వరకు ఏం జరుగుతుందో ఏంటో, తాతయ్యకు విషయం తెలుస్తుంది ఏమో అన్న భయపడేవాడు ఇప్పుడు తాతయ్య నిదానంగా మాట్లాడటం, తాతయ్యకు ఏమీ తెలియదు కాంతా గురించి అని అర్థమైపోవటంతో కాస్త కూల్గా అనిపించింది. కాంతా తాతయ్యకు ఫోన్ చేసింది అని నీలిమాతో చెప్పాడు నీరజ్. అవునా, ఫోన్ చేసిందా? తను ఇప్పుడు ఎక్కడ ఉంది అని అడగకపోయారా అని నార్మల్గా మాట్లాడింది నీలిమ. అడగాల? ఎలా అడగమంటావు? తను ఎక్కడ ఉందో అని నేను అడిగితే ఇక్కడ లేదు అని తాతయ్యకు తెలిసిపోతుంది కదా అని అన్నాడు నీరజ్. అవును కదా, మర్చిపోయాను ఈ విషయం, నాకు అస్సలు గుర్తే లేదు, ఇలా అడిగితే మనం దొరికిపోతాము అని. సరే ప్రస్తుతానికి కాంతా గురించి అయితే ఇక ప్రాబ్లం లేదు కదా, మీరు కూడా ఎక్కువగా టెన్షన్ పడకండి అని అన్నది నీలిమ. ఓకే ఓకే అలానే, ఇంతకీ ఫస్ట్ రోజు నీకు హాస్పిటల్లో ఎలా గడిచింది అని అడిగాడు నీరజ్. హాస్పిటల్ అన్న పేరు విన్న మరుక్షణం నీలిమాకి కపిలే గుర్తుకు వస్తాడు. అతడు ఫోన్ చేసి తనను బెదిరించటమే ఇంకా తన చెవుల్లో మారుమోగుతున్నట్లుగా అనిపించటంతో టెన్షన్తో చెమటలు పట్టేస్తూ ఉంటే అవి తుడుచుకుంటూ బాగానే ఉంది అని తన టెన్షన్, భయం, కంగారు అతనికి కనిపించకుండా కవర్ చేసుకుంటూ అన్నది నీలిమ. కానీ ఆమె ఎంత కవర్ చేసుకున్నా కూడా అతడికి అర్థమైపోయి, ఎందుకు నువ్వు అంత టెన్షన్ పడుతున్నావు, హాస్పిటల్ ఎలా గడిచింది అని అడిగితే అని ఆమె చెమటలు తుడుస్తూ ప్రేమగా అడిగాడు. టెన్షన్ కాదండి, ఫస్ట్ రోజు హాస్పిటల్కి వెళ్ళాను కదా, అది కూడా చాలా రోజుల తర్వాత పేషెంట్స్ని చూడాలి అంటే కొంచెం భయంగా అనిపించింది. ఆ భయం ఇదిగో ఇప్పుడు ఇలా మీకు కనిపిస్తుంది అంతే అని ఏదో కవర్ చేసింది. సరే కొన్ని రోజులు ఆగి వెళ్ళొచ్చులే, తొందర ఏముంది, మన హాస్పిటలే కదా అని అన్నాడు. లేదు లేదు, ఇక రోజూ వెళ్ళక అలవాటు తప్పితే ఇదిగో ఇలానే ఎప్పుడు పోయినా భయంగానే ఉంటుంది. సరే మనం భోజనం తిందాం రండి అనటంతో అలా ఇద్దరూ కూడా భోజనం తినటానికి కూర్చుంటారు.
యామిని ఆఫీస్ నుంచి ఎలా ఇంటికి రావాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు తన దగ్గర డబ్బులు లేవు, డ్రాప్ చేయటానికి రణ్వీరు లేడు. ఇంటికి ఎలా వెళ్ళాలి? ఇప్పుడు చాలా కష్టం. 5 కిలోమీటర్ల దూరం ఉంది ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళాలి అంటే. ఇక నడిచి వెళ్ళటం ఒక్కటే మార్గం, కాళ్ళని నమ్ముకోవాల్సిందే అని అనుకుంటూ ఏదో పిచ్చాపాటి పాటలు అన్నీ పాడుకుంటూ నడుచుకుంటూ వెళ్తుంది. అప్పుడే ఒక అమ్మాయి ఎదురుగా డ్రైనేజ్ హోల్ తీసి ఉంటే అదేమీ పట్టించుకోకుండా ఫోన్లో చూసుకుంటూ ముందుకు వస్తూ ఉంటుంది. అక్కడ డ్రైనేజ్ ఉన్నది అనేది అది గమనించిన యామిని తన ముందే అంత క్లియర్గా అది జరుగుతూ ఉండటంతో చూస్తూ ఉండలేక వెంటనే ఆ అమ్మాయిని పక్కకు లాగేసింది. అమ్మాయి ఫోన్లో నుండి బయటకు వచ్చి యామిని వైపు చూసింది. ఎందుకు లాగావు నన్ను పక్కకి అన్నట్లుగా. కింద డ్రైనేజ్ ఉంది, ఫోన్ కాదు, ఫస్ట్ చుట్టూ ఏమున్నాయి అనేది చూస్తూ ఉండు, కళ్ళు నేల మీద కూడా పెట్టి అప్పుడప్పుడు గమనిస్తూ ఉండండి అని కాస్త సీరియస్గానే చెప్పింది యామిని. ఓ చూసుకోలేదు, మా అక్క నాతో చాట్ చేస్తూ ఉంటే తనతో మాట్లాడుతూ ఉన్నాను. Thank you. సమయానికి మీరు రాకపోతే నా పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే భయంకరంగా ఉంది అని డ్రైనేజ్ వైపు చూస్తూనే అన్నది ఆ అమ్మాయి. ఇంతదానికి thanks ఎందుకులేండి, జాగ్రత్తగా ముందు వెనక కింద పైన అన్నీ చూస్తూ వెళ్ళండి అని నవ్వుతూ అన్నది యామిని. అదేంటండి అంత సింపుల్గా మాట్లాడుతున్నారు, చుట్టూ ఇంతమంది ఉన్నా నేను ఇక్కడ డ్రైనేజ్ దగ్గరకు వెళ్తున్నాను అని చూసినా కూడా ఎవ్వరూ నన్ను పట్టించుకోలేదు. కానీ మీరు నన్ను పట్టించుకున్నారు, నన్ను సేవ్ చేశారు. ఒక్కసారి ఆ డ్రైనేజ్లో పడితే అమ్మో పరిస్థితి ఏంటో తలుచుకుంటేనే భయంకరంగా ఉంది. కాబట్టి మీరు నన్ను సేవ్ చేసినందుకు నేను మీకు ట్రీట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. పదండి వెళ్దాం, ఇప్పుడు నేను మీకు ట్రీట్ ఇస్తేనే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి యామిని వద్దు అంటున్నా కూడా బలవంతంగా పక్కనే ఉన్న ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకుని వెళ్ళి యామినికి ఐస్ క్రీమ్ ఇప్పించింది ఆ అమ్మాయి. యామిని కూడా ఇబ్బందిగా కాదు వద్దు అని అనలేక, అవును అని తీసుకోలేక ఇబ్బంది పడుతూనే ఐస్ క్రీమ్ తీసుకొని తింటూ, మీరు ఇక్కడే ఉంటారా అని ఆ అమ్మాయిని అడిగింది యామిని. లేదండి, నేను నా రూమ్లో ఉంటాను. ఈ ఐస్ క్రీమ్ పార్లర్లో ఉంటే వాళ్ళు ఒప్పుకోరు కదా, నాకు పర్మిషన్ కూడా ఇవ్వరు ఇక్కడ ఉండటానికి అని నవ్వుతూ సమాధానం చెప్పింది. దానికి యామిని కూడా నవ్వుతూ, మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీకు, కానీ నేను అడిగింది ఇక్కడ అంటే that means ice cream పార్లర్లో ఉంటారా అని కాదు, ముంబైలోనే ఉంటారా అని అన్నది యామిని. హా అవును, సుమారు నేను వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది, ఇక్కడే జాబ్ వచ్చింది, ఈ జాబ్ చేసుకుంటూ ఇక్కడే హ్యాపీగా బ్రతికేస్తూ ఉన్నాను అని నవ్వుతూ చెప్పింది. అలా ఇద్దరూ కూడా పిచ్చాపాటిగా ఏవో మాట్లాడుకుంటూ ఐస్ క్రీమ్ తినడం పూర్తి చేశారు.
ఇంతకీ మీ పేరేంటో నాకు చెప్పనే లేదు, నేను కూడా అడగనే లేదు, కానీ ఇద్దరం కలిసి ఐస్ క్రీమ్ తినేస్తున్నాం అని ఆ అమ్మాయిని అడిగింది యామిని. హో, నేను కూడా మీకు పేరు చెప్పటం మర్చిపోయాను అని అంటూ తన పేరు చెప్పటానికంటే ముందుగా ఫస్ట్ మీ పేరు చెప్పండి, మీరు కదా నన్ను కాపాడింది, మిమ్మల్ని నేను గుర్తుపెట్టుకోవాలి కదా అని నవ్వుతూ అడిగింది. నా పేరు యామిని అను నవ్వుతూ చెప్పి మీ పేరు అని అడుగుతుంది. నా పేరు అని ఆ అమ్మాయి చెప్పేలోపే అప్పటి వరకు తను చాట్ చేస్తూ ఉన్న తన అక్కతో ఒక్కసారిగా చాట్ చేయటం ఆగిపోవటంతో ఒక అరగంట నుంచి ఏమైందో ఏంటో అని కంగారుగా ఫోన్ చేసింది అటువైపు నుండి ఆ అమ్మాయి వల్ల అక్క. సారీ ఒక్క నిమిషం అని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పక్క అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. నేను కూడా ఇలానే మాట్లాడేదానిని కదా, నాకు కూడా ఒక అక్క ఉండి ఉంటే, కానీ నాకేమో ఎవ్వరూ లేరు అని అనుకుంటూ ఉంది యామిని ఆ అమ్మాయి తన అక్కతో అంత క్లోజ్గా నవ్వుతూ మాట్లాడుతూ ఉండటం చూసి. అలా ఆ అమ్మాయి ఫోన్ మాట్లాడి ఓకే అండి బాయ్, నన్ను కాపాడినందుకు మరొకసారి మీకు thanks అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. కానీ పేరు మాత్రం చెప్పలేదు, మర్చిపోయింది. యామిని ఆ అమ్మాయిని చూసి నవ్వుకుంటూ ఎవరో మంచి అమ్మాయి, అది కూడా మన తెలుగు అమ్మాయి, ముంబైలో సెటిల్ అయ్యింది అని వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి తను వెతుకుతున్న అమృత అని తెలిస్తే యామిని పరిస్థితి ఏంటో. ఇప్పుడు తన జీవితాన్ని కాపాడిన యామిని జీవితాన్నే తను తలకిందులు చేసింది అనే విషయం యామినికి కూడా తెలియదు. అలా ఇద్దరు ఒకరికి కావలసిన వాళ్ళు ఒకరికొకరు ఎదురుపడి కూడా ఒకరి గురించి ఒకరు ఏమీ తెలియకుండానే అలా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు.
యామిని నడుచుకుంటూ ఇంటికి వచ్చేసరికి తనకి చాలా అలసటగా అనిపించింది. కాళ్ళు కూడా నొప్పులుగా అనిపిస్తాయి. దాదాపు 5 కిలోమీటర్లు నడిచి రావటం అంటే మాటలా. అప్పుడు ప్రియాంష్ ఈగో సాటిస్ఫై అవుతుంది. ముందు రోజులా త్వరగా రాకుండా ఇప్పుడు నడుచుకుంటూ కాళ్ళు నొప్పులు అంటూ మోకాళ్ళు నొక్కుకుంటూ రావటం చూసిన ఈగో తృప్తిగా ఫీల్ అవుతాడు. ప్రియాంష్ ఆమె మీద ఏమాత్రం జాలి చూపించకుండా త్వరగా ఇంటిలో పని పూర్తి చేసాయి, నాకు ఆకలి అవుతుంది అంటూ ఆమెను పట్టించుకోకుండా రూమ్లోనికి వెళ్ళిపోతాడు. హబ్బా, ఇతనికి నా మీద జాలే లేదు. ఇంతసేపు నన్ను నడుచుకుంటూ వస్తే కనీసం ఒక్క 2 నిమిషాలైనా కూర్చొనివ్వడే, వాటర్ తాగుతావా అని కూడా అడగలేదు. ఏం మనిషో ఏంటో, నా మీద పగ తీర్చుకోవటానికి నా మెడలో తాళి కట్టాను అన్నాడు. అటువంటి వ్యక్తి నుంచి ఇలాంటి పదాలు ఎక్స్పెక్ట్ చేయటం నా పిచ్చి, నా భ్రమే అవుతుంది అనుకుంటూ ఇక తప్పక ఇంటిలో పని చేయటంలో మునిగిపోతుంది. ఆమెకు హెల్ప్గా రచన వచ్చి పనిచేసింది. ఇదండి ఇవాల్టి స్టోరీ. ప్రియాంష్ యామిని మధ్య ఇంకా ఏమేం జరుగుతుందో నెక్స్ట్ చూద్దాం.